ఏపీలో ఉన్మాది పాలన కొనసాగుతోందని టీడీపీ అధినేత chandrababu అన్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రెండు రోజులు chandrababu పర్యటన కొనసాగింది. పెద్దాపురం సభలో ప్రసంగించిన బాబు వైసీపీ సర్కార్పై విరుచుకుపడ్డారు. జగన్ జనానికిచ్చేది పది రూపాయలు, దోచేది వంద రూపాయలంటూ విమర్శించారు. జగన్ పాలనలో రాష్ట్రంలో నిరుద్యోగం పెరిగిపోయిందన్నారు. అవినీతిలో కూరుకుపోయిన జగన్ సర్కార్ను తరిమి కొట్టాలని పిలుపునిచ్చారు.
మా నమ్మకం జగనే, జగనన్న అంటున్నారు. కాదు తమ్ముళ్ళు, మీరు చెప్పాల్సింది మా దరిద్రం నువ్వే జగన్ అని చెప్పాలి. చెప్తారా లేదా? ఈ రాష్ట్రానికి పట్టిన శని, ఐదేళ్ల శని, అది ఎవరు? అది ఎవరు? అది ఎవరు? అందుకే అడుగుతున్నా, సైకో పాలన పోవాలి, సైకో పాలన పోవాలి, సైకో పాలన పోవాలి. మా నమ్మకం జగనే, జగనన్న అంటున్నారు.